బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జరగబోయేవి ఇవే. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో, బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే మారాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతికి వెళ్లేదారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంకే వేస్తాడు. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది. బనగానపల్లెలో పాతరమీద చింత చెట్టుకి చామంతి పూలు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలక వీర ధర్మాలని చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీకుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీమహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగానది తాకుతుందని చెప్పారు. జలప్రళయం ఏర్పడి నాగార్జునసాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారురథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతోమంది కన్ను మూస్తారని ఆయన చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. ఇకపోతే రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారినపడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన నిజాలు ఏంటంటే కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుబడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా పంతొమ్మిది వందల పదిలో తీవ్రంగా వరదలు రావడంతో కలరా వ్యాపించడంతో కాశీని సందర్శించేందుకు భక్తులు ఎవరూ వెళ్లలేదు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటివరకు జరిగాయి, జరుగుతున్నాయి. శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం జరిగినవి, జరగాల్సినవి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతము కారేను. మట్టు ఆరని బిడ్డలు మాట్లాడేను. ఆకాశాన పొగమంటలు పుట్టేను. ఆరుమతములు ఒక్కటి అయ్యేను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించేరు. ఒకరి ఆలి మరొకరి పాలు అయ్యేను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు. పుణ్యస్థలంబులు చెడేను. దేవస్థలంబులు పాపాత్ములచే నష్టమయ్యేను. నిక్షేపాలు బయలుపడేను. చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైనవారు అల్పులకు దాసితనము చేస్తారు. కాముకత్వము పెరుగుతుంది. కోటి విద్యలున్నా కూడులేక మాడిపోతారు. సర్వవస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుష్యులు పక్షుల్లా ఎగురుతారు. తిరుపతికి వెళ్లే అన్నిదారులు మూసుకుపోతాయి. శ్రీవెంకటేశ్వరస్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడేను. యాగంటి బసవన్న రంకే వేస్తాడు.
మధురమీనాక్షి జనులతో మాట్లాడుతుంది. బనగానపల్లెలో పాతరమీద చింత చెట్టుకు జాజులు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలను చెబుతుంది. శ్రీకాళహస్తిగుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యపర్వతాలకి వెళతాడు. వెంకటేశ్వరుని దోపుపోయేను. ఈ దివ్యస్థలములలో ఆరుగురు దుష్టులు పుట్టేను. కృష్ణానది నడుమ బంగారు తేరు కనిపించేను. ఆ తేరు జూచిన వారికి కన్నులుగానక పొయ్యేను. ఒకరికి దుఃఖం, ఒకరికి సంతోషముగా తమలో తాము నీతులు చెప్పుకొందరు. భ్రమరాంబ సమ్ముఖమున రెండు తలల బంగారు మొసలి కనిపించేను. తిరిగి భ్రమరాంబలో ఐక్యమయ్యేను. చక్రాంకిత సంభవుండైన పరమహంస ఉదయగిరి శిఖారగ్రమందు అమావాస్యనాడు ఎక్కిన ప్రజలు చంద్రగ్రహణమని భ్రమసేరు. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరించుతూ పాపాత్ములైన జనులు చూచి పట్టెదమని పోయి కన్నులుగానక గిరగిర తిరిగి లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు. ఇంద్రధనుస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమందున యోజన ప్రమాణము వెడల్పుగా చంగాని కోక పట్టినట్టు కనిపించేను. కొండలయందు ఘనాం ఘనామని ధ్వని వినబడేను. ఎడ్లు దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయి. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మాచర్ల రాజులు మదవతి కారణంగా సమస్తము సమసిపోదురు. రాజరికాలు నశిస్తాయి. ప్రజలే ప్రభువులవుతారు. తిరుపతి పెద్దపట్నమవుతుంది. ఉత్తరదేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. నానాటికి వింతలు పుట్టేను. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.